ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అలాగే మంచి టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న ప్రముఖ నటుడు సీరియల్ నుంచి తప్పుకున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్యకి తండ్రి పాత్రలో కిషోర్గా నటిస్తున్నాడు నటుడు అనిల్ అల్లం. అనిల్ అల్లం ఈ సీరియల్ నుంచి ఇప్పుడు తప్పుకున్నారు. అయితే ఆ ప్లేస్లోనికి విజయ్ రెడ్డి రీప్లేస్ అయ్యారు. విజయ్ రెడ్డి మొగలి రేకులు సీరియల్ ద్వారా బుల్లితెరకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత చాలా సీరియల్స్లో నటించారు. ఇక ఆయన నటించిన పాపేమ్మ జీవనజ్యోతి, సుందరి, పల్లకిలో పెళ్లి కూతురు వంటి సీరియల్స్ బాగా పాపులర్ అయ్యాయి. అయితే ఇక నుంచి పడమటి సంధ్యారాగంలో కిషోర్ పాత్రలో విజయ్ రెడ్డి నటించబోతున్నారు. అయితే అనిల్ అల్లం ఈ సీరియల్ నుంచి తప్పుకోవడానికి కారణం ఆయన పర్సనల్ రీజన్స్తో ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. అంతేకాకుండా అనిల్ గారు ప్రస్తుతం మౌన పోరాటం అలాగే అమ్మాయి గారు సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక సీరియల్ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం అలాగే పర్సనల్ కారణాలతో ఆయన ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఇక అనిల్ గారి ప్లేస్లోనికి విజయ్ రెడ్డి గారు రీప్లేస్ అయ్యారు. విజయ్ రెడ్డి ఏ విధంగా అందరినీ ఆకట్టుకుంటారో చూడాలి. మరి ఈ సీరియల్ నుంచి అనిల్ తప్పుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.